ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కార్పొరేషన్ కమిషనర్ మేయర్తో పాటు దాదాపు 20 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 2 నెలల కాలంలోనే ఇచ్చిన మాట ప్రకారం 6 హామీల్లో 4 హామీలు నెరవేరుస్తూ ఇంకో హామీ కూడా త్వరలోనే ఇంకో 2 హామీలు కూడా చేస్తాం అనేటువంటి ఏదో మాట ఇస్తూ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసి గుదిబండగా మార్చిన
Rohit Chaudhary. We are welcoming Ramagundam Corporation people from BRS to Congress. We are thankful to you. सबको मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ कि आप लोग कांग्रेस के ऊपर भरोसा करके, कांग्रेस के 6 गारंटी पे भरोसा करके और हमारे जो आदरणीय चीफ मिनिस्टर है रेवंत रेड्डी पर भरोसा करके, कांग्रेस की आइडियोलॉजी पर भरोसा करके कांग्रेस में शामिल हुए हैं। सबको तहे दिल से मैं शुक्रिया अदा करती हूँ। I welcome to all the members of Ramagundam Corporation.
ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొంటూ ఈ రాష్ట్రాన్ని మరొకసారి పూర్వవైభవం తీసుకురావడానికి పేద ప్రజలకు చేస్తున్న మంచి పనిని మరి మేము సైతం నిన్నటి వరకు మేము పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉండి పార్టీకి పని చేయకపోయినా ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు మంచి జరుగుతుంది, మా పేద ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఒక ఆలోచన చేస్తున్న తరుణంలో మరి ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు మీతో పాటు కలిసి వస్తామని
అధ్యక్షుడు సోదరుడు రాజేష్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మరి మాజీ ఎంపీ గారు సుప్రకుమారి గారితో పాటు ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొత్తం ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలో పూర్తి స్థాయి ఆ సందర్భంలో ఈరోజు రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో, వారి
కొంచెం అలర్ట్ ఉంటే అందరు పిలుస్తా ఉంటే ఒక్కొక్కరు మీద పడితే మనం కనబడదు.